హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ, సో ప్రతి ఒక్కరికి కూడా నా సబ్స్క్రైబర్స్కి చాలా అంటే చాలా చాలా thanks అండి, చాలా ధన్యవాదాలు కూడా. సో నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు మీరు. సో ఏంటంటే ఇప్పుడు నా ఓన్ కంటెంట్లో కూడా కొంచెం లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓన్లీ మ్యూజిక్ మాత్రమే ఇస్తున్నారు, అవి కూడా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రజెంట్ మాత్రం నాకు సరిగ్గా మ్యూజిక్ కూడా లైక్స్ వస్తలేవు, వ్యూస్ కూడా వస్తలేవు, చాలా పడిపోయినాయి, అసలు ఎందుకో తెలియదు. సో మీ సపోర్టింగ్ అయితే నాకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు, ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా మంచి మంచి వీడియోస్ కావాలంటే చెప్పండి, నేను అలాంటి వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. సో నేను ఉన్న పరిస్థితి ఏంటంటే పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ చేస్తున్నాను. సో పిల్లలు ఉన్న ఉన్న ఇంట్లో అసలు ఖాళీ టైమే దొరకదు. సో నేను ఏదో ఒక చిన్న టైం చూసుకొని నేను ఏదో ఒక వీడియో చేయడానికి మ్యాక్సిమం వరకు ట్రై చేస్తున్నాను. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా ఓన్ కంటెంట్లకు మాత్రం మర్చిపోకండి, లైక్స్ ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి తప్పకుండా నాకు సపోర్ట్ ఇస్తారనే హోప్తో ఉన్నాను నేనైతే. సో నన్ను ఇలానే ముందుకు తీసుకెళ్ళండి, నేను ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.